ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 27 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 29వ వచనం. నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనసు వారికుండిన మేలు. వ్యాఖ్యానాంశం: నీ పట్ల దేవుని మనస్సు. వ్యాఖ్యానాంశం: నీ పట్ల దేవుని మనస్సు. వ్యాఖ్యానం: దేవుని పట్ల ఎప్పటికీ విధేయతగా ఉండడం అనేది తేలికైన విషయం కాదు. అయితే ఆయనకు నమ్మకంగా విధేయత చూపించేందుకు దేవుడే కృప చూపేది. షద్రక్, మేషాకు, అబేద్నెగోల విషయంలో బంగారు ప్రతిమను పూజించకపోతే సజీవంగా అగ్నిగుండంలో వేయబడతారు అన్న రాజాజ్ఞ ఉన్నప్పటికీ తిరస్కరించారు. ఇక్కడ వారి విశ్వాస తీర్మానంలోని విశిష్టతను గమనించండి. 1 దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనంలో మా దేవుడు మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు అని అంటున్నారు. అంటే వారు దేవుని సమర్థతను ఏమాత్రం అనుమానించటం లేదు. రెండవదిగా అదే వచనంలో 3:17లో ఆయన మమ్మను రక్షించును అని అంటున్నారు. వారు దేవుని చిత్తాన్ని ఏమాత్రం అనుమానించటం లేదు. మూడవదిగా 3వ అధ్యాయం 18వ వచనంలో ఒకవేళ ఆయన రక్షింపకపోయినా రాజా, నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమను పూజింపం అని నొక్కి వక్కాణిస్తున్నారు. దేవుని పట్ల వారి విశ్వాసానికి విధేయతకు ప్రత్యామ్నాయం ఆలోచించలేదు వారు. పర్యవసానంగా రాజు నెబుకద్నెజరు షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వారి దేవుడు పూజార్హుడని, ఆయన తన దూతను పంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించాడని ఒప్పుకొని వారిని బబులోను సంస్థానంలో హెచ్చించాడు. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 28 నుండి 30 వచనాలు చూడండి. దేవుడు ఫలాని పని చేయమని నిన్ను కోరినప్పుడు కష్టతరమని నష్టకరమని భావించినా నీకు అవసరమైన మంచివన్నీ ఆయన మనసులో దాచి ఉంచుతున్నాడు. కీర్తనల గ్రంథం 31వ కీర్తన 19వ వచనంలో దావీదు భక్తుని ద్వారా పరిశుద్ధాత్ముడు రాసి ఉంచిన లేఖనం గమనించండి. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని చూస్తున్నాం.
నీ పిల్లల్ని నువ్వు అడిగినప్పుడు మేము చేయలేము, మా వల్ల కాదు అని వారంటే నీవు మనసును మార్చుకుంటావా? మార్చుకోవు సరిగదా, చెయ్యమని ఒత్తిడి చేస్తావు. ఎందుకంటే వారి మంచి కోసమే. అదేవిధంగా నీ గురించి దేవుని ఆలోచన ఏమిటంటే, నీకు నీ సంతానానికి నిత్యం క్షేమం కలిగేలా ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించే మనసు నీకుండిన మేలు అని. శుభములతో వందనాలు.